డ్రెస్ ఏమో సూపర్ ఉంది, కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు టైలర్ కనిపిస్తుంది అనమాట చుక్కలు అనేవి. చూడండి, ఈ డ్రెస్ అయితే అంబ్రిల్లా డ్రెస్ అనమాట. అంబ్రిల్లాకు కింద కుచ్చు పెట్టి కుట్టాలి. సో కుచ్చు పెట్టి కుట్టిన తర్వాత మొత్తం హెచ్చు తగ్గులు అనేది కొంచెం కింద హెచ్చు తగ్గులు అనేది కనిపిస్తూ ఉంది అనమాట. సో మళ్ళీ ఆ కుచ్చు అంతా ఇప్పదీసి మళ్ళీ నేను స్టిచ్చింగ్ అనేది చేశాను. అంత ప్రెజర్ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు అంబ్రిల్లా డ్రెస్లకి కింద అంటే మనం కుచ్చు పెట్టేసరికి అది కింద క్లాత్ అనేది మెత్తని క్లాత్ అయ్యి జా మొత్తం కిందికి దిగినట్టుగా అయిపోయింది అనమాట. అంటే జారినట్టుగా అనిపిస్తుంది. అందుకోసం వచ్చేసి మళ్ళీ కొంచెం హెచ్చు తగ్గులు అనేది తీసేసి కొంచెం కుచ్చు అనేది పెట్టేసాను అనమాట. కొంచెం టైం అనేది ఎక్కువ పట్టేసింది ఈ డ్రెస్సుకు. చూస్తున్నారు కదా, ఈ శారీకి వచ్చినటువంటి ఈ బార్డర్ తోటి నేను కుచ్చు అనేది పెట్టాను అనమాట. మొత్తం ఫ్రాక్ అయితే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అలాగే వచ్చేసి ఫ్రాక్ వచ్చేసి ఎలా ఉండేది కూడా కామెంట్ అయితే చేయండి. ఈ డ్రెస్కి వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను అండి. మీ సైడ్ ఎంత తీసుకుంటానని నాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ వచ్చేసి ఇలా కుట్టాను. అలాగే వచ్చేసి మనకు హ్యాండ్స్ వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ అండి. బాటమ్ పార్ట్కు కింద కుచ్చు పెట్టేసి కుట్టాను. చాలా అయితే టైం ఎక్కువ పట్టింది అనేసి నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పాను. చూడాలి వాళ్ళు ఎంత ఇస్తారో చూడాలి. మా ఊర్లో వాళ్ళు బేరాలు భలే ఆడతారు. కూరగాయల కాడ కూడా అంత బేరాలు ఆడతారో లేదో తెలియదు, కానీ ఈ మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ అయితే బేరాలు ఆడితే ఆడతారు. ఏదో ఒకటి చిన్న వంకైనా కానీ పెట్టి అమౌంట్ అయితే తగ్గించడానికి అయితే ట్రై చేస్తారు. అందుకే నేను చెప్తూ ఉంటాను, టైలర్స్ ఎక్కడ తగ్గొద్దండి, మీ టాలెంట్ మీద మీరు గుర్తు పెట్టుకొని ఇక్కడ అమౌంట్ అయితే తగ్గించుకోవద్దు అనేసి అయితే చెప్తున్నాను. చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఏంటక్క అంత తక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు అనేసి అయితే. మా పల్లెటూర్లలో ఈ అమౌంట్ ఇవ్వడానికే చాలా గగనం అండి. ఇందులో కూడా సగం ఇచ్చి సగం పెండింగ్ పెట్టి మళ్ళీ ఎప్పుడో ఒకసారి ఇస్తా ఉంటారు.